నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
అది ఆనందపరచ, రిజాయిస్, ఆనందపరచాలి, ఆనందపరచాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నువ్వు వ్యవహరించాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నువ్వు జీవించాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నీ జీవిత విధానం ఉండాలి. అంతేగాని తల్లిని కన్నీరు పెట్టే రీతిగా నువ్వు ఉండకూడదు. తల్లిని ఏడిపించే కుమారుడుగా కుమార్తెగా ఉండటానికి వీలు లేదు. తల్లిని తల్లి పట్ల ఆ ప్రేమ, అనురాగము, గౌరవము, బాధ్యత ఉండాలి. కానీ అనేక సార్లు మనమున్న సమాజంలో ఏ రీతిగా ఉందంటే తల్లిని కన్నీరు పెట్టే బిడ్డలుగా మనం ఉంటున్నాం. తల్లి హృదయాన్ని గాయపరిచే బిడ్డలుగా మనం ఉంటున్నాం. ఈ మధ్యలో నేను చూస్తున్నాను, నాకు అనేక ఫోన్ కాల్స్ వస్తుంటాయి. ఈ మధ్యలో ఏమైపోయిందంటే ఆస్తి గొడవలు ఎక్కువైపోయాయి కాదు. తల్లిదండ్రులు బతుకుండగానే ఆస్తులు పంచేసుకుంటున్నారు. తల్లిదండ్రులు బ్రతుకుండగానే ఆ ఆస్తుల గురించి కోర్టులకు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు బ్రతుకుండగానే వారు ఇయ్యకుండా, నా మాట జాగ్రత్త వింటున్నారు కదా, వారు ఇయ్యకుండా పిల్లలు లాగేసుకుంటున్నారు. ఎప్పుడైనా తల్లిదండ్రులు కొంచెము ఆగండి, మేము బతికే ఉన్నాం కదా అని అంటే కోర్టుకు వెళ్ళిపోతున్నారు. అంతే. ఎంత విచారకరమైన సంగతి. తల్లి పైన కోర్టుకు వెళ్తున్నావా ప్రియ తమ్ముడు? తండ్రి పైన నువ్వు కోర్టుకు వెళ్తున్నావా? దేవుని ఉగ్రత నీ మీద వస్తుందని దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను. తల్లిదండ్రులు సంతోషంతో నీకు ఇయ్యాలి, కానీ లాక్కుంటే అది నీకు ఆశీర్వాదం కాదు. లాక్కుంటే అమ్మ అది ఆశీర్వాదం కాదు. అనేక సార్లు మన జీవితాల్లో జరిగేది ఎందుకు మన జీవితాల్లో శాంతి సమాధానం లేదు కాదు? మనం దేనికి పరిగెడుతున్నామో, దేని వైపు చూసి పరిగెడుతున్నామో అనేక సార్లు నాకు అర్థం కాదు. డబ్బు వెంట ఈ ఈ ఈ డబ్బు అనే పిచ్చి నవడేస్ ఈ వివాహాలని కూల్చేస్తుంది, ఆ సంబంధాలని కూల్చేస్తుంది, తల్లిదండ్రుల పట్ల ఉన్న ఆ బాధ్యతలు లేకపోతే తల్లిదండ్రుల పట్ల ఉన్న గౌరవాన్ని తీసివేస్తుంది కాదు. You know, నేను చదువుకునేటప్పుడు ఒక మాట వాడుతుంటాను, మ్యాన్ మేడ్ మనీ. జాగ్రత్త ఉంటున్నారు కదా, man made money, money made man mad కాదు. మ్యాన్ మేడ్ మనీ, మనుషుడు డబ్బుని చే చేశాడు, కానీ ఆ డబ్బు మనిషిని పిచ్చివాడిని చేసింది అంతే. అనేక సార్లు మన జీవితాల్లో డబ్బు వెనుక పరిగెడుతూ, డబ్బును చూసి ఆ తల్లి లేదు, తండ్రి లేదు, తోబుట్టు లేదు, అన్న లేదు, ఆ అక్క లేదు, చెల్లి లేదు, తమ్ముడు ఎవరు లేరు, అంతే. భార్య లేదు, భర్త లేదు. నిన్న రాత్రి నేను ఒక న్యూస్ పేపర్లో చదువుతున్నాను, ఒక ఆ కుమారుడు అంట తల్లిదండ్రుల్ని, ఉత్తరప్రదేశ్లో తల్లిదండ్రుల్ని ఆస్తి గురించి ముక్కలు ముక్కలుగా నరికేశాడంట. ఎంతో విచారకరమైన సంగతి. వారికి అన్నం పెట్టి అన్నంలో మత్తు పదార్థాలు కలిపేసి చనిపోయిన తర్వాత కన్న సొంత తల్లిదండ్రులను సొంత తల్లిదండ్రులను ముక్కలు ముక్కలుగా నరికాడట. ఎందుకురా బాబు ఈ రీతిగా చేశావు అని అంటే, ఈ కుమారుడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడని, ఒక త్రాగుబోతుడుగా తిరుగుతున్నాడని, వారికున్న ఆస్తి ఆ అనాథ ఆశ్రయంకు రాస్తాను అని అన్నారంట. రాయలేదు, ఇంకా రాస్తాను అని అన్నారంట. అంతే, వీడి కోపం వచ్చేసింది అంతే. ఆస్తంత నా ఆస్తంత అనాథాశ్రమంకి రాస్తారా అని వీడు తాగేసి వచ్చి తల్లిదండ్రులకి మొత్తం మందు కలిపేసి అన్నంలో ముక్కలు ముక్కలుగా నరికేశాడు. విచారకరమైన సంగతి. ఈరోజు అడుగుతున్న దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, నీ తల్లి పట్ల నువ్వు సంతోషిస్తున్నావా? తమ్ముళ్ళు జాగ్రత్త వినాలి. తల్లి ఉన్నప్పుడే, తండ్రి ఉన్నప్పుడే వారిని గౌరవించండి, వారి బాధ్యత చూపించండి. మూడోదిగా వారిని బట్టి సంతోషించండి, వారు మిమ్మల్ని బట్టి సంతోషించే రీతిగా వ్యవహరించండి.